సార్, రాహుల్ అవుట్, ప్రియాంక ఇన్, నాయకత్వ మార్పు ఉంటుందా? ఇది జరుగుతున్న చర్చ congress లో.
congress సంబంధించి congress లోనే కాదు, ఒకటి ఇండియా కూటమిలో ఒకటి వచ్చింది, రెండవదేమో bjp వాళ్ళు కూడా మాట్లాడారు.
అవును.
congress కు సంబంధించిన MP I think bin Mohammed something ఒక ఆయన మాట్లాడుతూ ప్రియాంక చాలా బాగా మాట్లాడారు, ప్రియాంక గాంధీ లాంటి వాళ్ళు ప్రధానమంత్రిగా ఉంటే బంగ్లాదేశ్లో హిందువుల్ని ఇలా చేయరు, అంటే ప్రియాంక గాంధీ ఇందిరాగాంధీ వారసురాలు, ఇందిరాగాంధీ ఇట్లా అని. రెండోది ఆమె మొన్న దీపు అనే అతన్ని అక్కడ చంపేసినటువంటి ఉదంతం మీద ప్రియాంక గాంధీ గట్టిగా మాట్లాడారు, వైరల్ అయిపోయింది అది. దాంతో ఆ congress ఎంపీ, ఆ ముస్లిం ఎంపీ మాట్లాడుతూ ఆమె అయితే చాలా బాగుంటుంది అని చెప్పాడు. అనగానే bjp వాళ్ళు దానికి అందిపుచ్చుకొని చూసారా, రాహుల్ గాంధీ congress పార్టీలోనే విశ్వాసం కోల్పోయారు, ఇంకా ప్రియాంక గాంధీ ప్రైమ్ మినిస్టర్ అయితే బాగుంటుందని వాళ్ళే అంటున్నారు అని ఒక ఆయన పెట్టాడు. అతని పేరు I think Poonawala. పెడితే ఇంకోవైపు నుంచి వరుసగా అనేక మంది చేస్తూ వచ్చారు కామెంట్స్ చేస్తూ వస్తే congress అధిష్టానం మళ్ళీ కొంచెం మేల్కొని ఇతనితో మళ్ళీ కరెక్షన్ ఇప్పించారు. ఏమని అంటే, రాహుల్ గాంధీ ఆల్రెడీ మా నాయకుడు, ప్రియాంకతో సహా అందరికీ ఆయనే నాయకుడు, కాబట్టి నేనేదో రాహుల్కు వ్యతిరేకంగా ఈయన్ని పెట్టాను అనేది సరికాదు, నేను మామూలుగా అన్నాను, బట్ ప్రియాంక గాంధీ అని. ఈ లోపల ప్రియాంక భర్త రాబర్ట్ వధేరా ఆయన ఒక ట్వీట్ పెట్టాడు, ప్రియాంక చాలా నేర్చుకుంది అందరి దగ్గర, రాహుల్ గాంధీ దగ్గర కూడా ఆమె బాగా కష్ట సుఖాలు అర్థం చేసుకొని దూసుకుపోతుంది, ఆమె నాయకత్వంలోకి రావాలని చాలామంది కోరుతున్నారు అని రాబర్ట్ వాద్రా కూడా ఒక స్టేట్మెంట్ ఇచ్చాడు బహిరంగంగా. సో దీని అంతటితో మొన్న మనం 2 రోజుల కిందట దీన్ని ప్రస్తావించాం, వచ్చింది. దీనికి తగినట్టే రాహుల్ గాంధీ ప్రతిపక్ష నాయకుడిగా ఉండి వందే మాతరం లాంటి ముఖ్యమైన డిబేట్ జరుగుతుంటే ఇక్కడ పాల్గొనకుండా జర్మనీకి వెళ్ళటం ఏంటి అని సిపిఎం ఎంపీ ఉన్నాడు, మాజీ ఆయన పాత్రికేయుడు కూడా జాన్ బ్రిటాస్ ఒక ప్రకటన చేశాడు. రాహుల్ గాంధీ సీరియస్గా తీసుకుంటున్నారా అసలు ప్రతిపక్ష నాయకుడి పాత్రను? ఆయన జర్మనీలోకి వెళ్ళి కూర్చోవడం ఏంటి, ఇక్కడ ఉండి ఉందా వేస్తున్నారా, ఇక్కడ ఉండి మాట్లాడుంటే ఎంత బాగుండేదో, ఆయన పాల్గొంటే ఆయన ఇష్టం అయింది. కానీ ఖచ్చితంగా ప్రతిపక్ష నాయకుడిగా మటుకు ప్రభుత్వం యొక్క విధానాలు, తప్పులు వాటిని ప్రశ్నించడానికి ఆయన అందుబాటులో ఉండాలి అన్నారు. బ్రిటాస్ దీంతో పాటు ప్రియాంక మీద కూడా కామెంట్ చేశారు. ప్రియాంక గాంధీ మోదీతో వెళ్ళి ఆ టీ పార్టీలో పాల్గొని ఉండాల్సింది కాదు, చాలా ప్రతిపక్షాలు సమాజ్వాదీ పార్టీతో సహా దానికి వెళ్ళలేదు. ఎందుకంటే సభలో ఈ ఉపాధి హామీ బిల్లును మార్చడం ఇట్లాంటి వాటి మీద మేము తీవ్ర నిరసన తెలిపి దూరంగా ఉంటే ఈమె ఏ హోదాలో వెళ్ళారు?
ఈమె congress పార్లమెంటరీ పార్టీ నాయకురాలు కాదు, అధికార ప్రతినిధి కాదు, ఇంకెవరు లేరు. వెళ్ళి మోదీతో ఆ సమయంలో మోదీతో కాస్త మాట్లాడడం, వీటన్నిటి ద్వారా రాంగ్ సిగ్నల్ పంపించారు ప్రతిపక్షాలకు సంబంధించి అని. సో బ్రిటాస్ ఈ ప్రకటన రాజకీయంగా చేస్తే వెంటనే దీన్ని కూడా bjp వాళ్ళు తీసుకొని చూసారా, ఇండియా కూటమిలో కూడా రాహుల్ గాంధీకి వ్యతిరేకత వచ్చింది. సో ఆయనకు congress పార్టీలోనూ ఇండియా కూటమిలోనూ కూడా ఆయన నాయకత్వం మీద భిన్నాభిప్రాయాలు వస్తున్నాయి ఇంకా, అందుకని రాహుల్ గాంధీ ఫెయిల్ అయ్యాడు. అంటే వాళ్ళేం ప్రియాంకను వాళ్ళేమి బలపరచరు, కానీ మొత్తం మీద చాలా కాలంగా ఊహిస్తున్నట్టుగా ఈ లోపల ఇండియా ఇది ఎన్డీటీవీలో ఒక సీనియర్ జర్నలిస్ట్ ఒకటి రాసేశారు, Congress replacing Rahul with Priyanka అని. సో వాళ్ళు సన్నాహాలు చేస్తున్నారు ఇంకా రాహుల్ బదులు ప్రియాంక, ఎందుకంటే రాహుల్ తరచూ డిసప్పియర్ అయిపోతున్నాడు, ఆయన ఎవరి మాట వినరు, ఆయనకు ఒక విధమైన నిరాసక్తత ఇంతకుముందు ఉండేది కదా ఆ మాట. సో ఆయన ఎక్కడికి పోతాడో తెలియదని bjp వాళ్ళు అనేవాళ్ళు. సో దీని అంతటితో చర్చ కొంచెం వీళ్ళ మధ్యలో ఉంది. బహుశా రాబోయే రోజుల్లో దీన్ని పోగొట్టడానికి రాహుల్ గాంధీ మళ్ళీ గట్టిగా మాట్లాడి, ఆయన జర్మనీలో ఉన్నారు. జర్మనీ పర్యటనలో ఆయన మాట్లాడుతూ భారతదేశంలో ఎన్నికల విధానాన్ని మోదీ చెరబట్టారు, ఆ విధంగా తప్పు పద్ధతుల్లో ఆయన గెలిచి చేస్తున్నారు, ఈ మత సామరస్యం కూడా దెబ్బతింటుందని ఆయన కామెంట్స్ చేశారు జర్మనీలో. సో విదేశాల్లో ఉండి దాడి చేశారు, దేశం యొక్క గౌరవాన్ని దెబ్బతీశారు, దేశ ప్రతిష్టకు భంగం కలిగించారని కూడా ఎన్డీఏ నుంచి, ముఖ్యంగా bjp నుంచి విమర్శలు. సో ఇది రాహుల్ ప్రియాంక bjp
Sir
వ్యవహారం. congress ఏమి అధికారికంగా ప్రకటన చేస్తుందో తెలియదు, కానీ ఇండియా కూటమిలో కూడా టీఎంసీ కూడా కొంత అసంతృప్తి వెలిబుచ్చింది. ఒమర్ అబ్దుల్లా కూడా కాశ్మీర్ ముఖ్యమంత్రి, ఓట్ చోరీ అన్న నినాదం అది congress ది, రాహుల్ గాంధీది తప్ప ఇండియా కూటమిది కాదు అని ఆయన కూడా ఒక ప్రకటన చేశాడు. సో ఇవన్నీ దీనికి సంబంధించినవి.
sir.